నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, రాహుకేతు గ్రహాల మార్పుల వల్ల తుల, వృశ్చిక, ధనస్సు ఈ మూడు రాశుల వారికి ఈ రెండు గ్రహాలు ఎటువంటి ప్రభావితం చూపిస్తుందంటారు? ఎటువంటి మార్పులు తెచ్చి పెట్టబోతుందంటారు?
అంటే మనకి ప్రధానంగా అంటే నాలుగు గ్రహాలు బాగా తక్కువ మూమెంట్ కలిగి ఉంటాయి. సంవత్సరం 2 సంవత్సరాలు ఎక్కువ సేపు ఒకే రాశిలో ఉండిపోతుంది ఎక్కువ రోజులు. చంద్రుడు ప్రతిరోజు మారుతూ ఉంటాడు. అలాగే రవి 30 రోజులకు ఒకసారి మారుతాడు. కానీ గురువు, శని, రాహుకేతువులు చాలా అంటే ఒక రాశిలోకి వస్తే సుమారు ఆ సంవత్సరం 2 సంవత్సరాలు అలా ఉండిపోతారు అనమాట. 2.5 ఏళ్ళకు ఒకసారి రాహు శని మారటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇందులో ప్రధానంగా ప్రధాన గ్రహాలు కాబట్టి వీటిని మనం ప్రస్తావన చేసుకుని, ఎందుకంటే మన మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపించే గ్రహాలు పెద్ద గ్రహాలు. రాహు యొక్క దశ 19 సంవత్సరాలు, కేతు దశ 7 ఏళ్ళు, గురుడు యొక్క దశ 16 ఏళ్ళు, శని యొక్క దశ 18 ఏళ్ళు. ఇలా అంటే ఎక్కువ సంవత్సరాలు వాటి యొక్క ప్రభావం మనకి. రాహు 18, శని 19 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు ఆ గ్రహం యొక్క ప్రభావం. అంటే ఈ గ్రహాలు ప్రభావం మన మీద ఉండటం ఏంటి?
అవును,
మనం మనుషులం కదా, మన మీద ఎందుకు ఉంటుంది? గ్రహం అంటే గ్రహించునది. గ్రహం మన నుంచి శక్తిని గ్రహిస్తుంది, గ్రావిటీ ఫోర్స్. మనం భూమి మీద ఉన్నాం, ఇది కూడా ఒక గ్రావిటీని కలిగి ఉంది.
అవును,
ఆ ప్లానెట్స్ మన చుట్టూ భూమి చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నాయి. వాటి యొక్క రేడియేషన్, ఇప్పుడు సూర్యుడి యొక్క ప్రభావం, సూర్యోదయం అయిందంటే ఎలా తెలుస్తుంది? సన్ రైజ్ మన మీద పడుతుంది. అవి పడటం వల్ల మన శరీరంలో జరుగుతున్నటువంటి క్రియ మనం ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అంటే సూర్యుడిని ఎలా అయితే గ్రహంగా తీసుకుని దాని ప్రభావం మన మీద చలనం తీసుకొస్తుందో, చంద్రుడు చల్లగా ఉంటుంది సాయంత్రం, అంటే ప్రభావం చూపిస్తుంది కదా. అలాగే మన కంటికి కనపడవు, భూమికి చాలా దూరంగా అంటే దగ్గరగా ఉన్న వాళ్ళని చంద్రుడు మనం చూడగలుగుతాం. వీటిని మనం ఈ గ్రహాలని రాహుకేతువులను కూడా చూడగలుగుతాం. మనకి అమావాస్య పౌర్ణములకి రవికి చంద్రుడికి ఈ గ్రహాలు అడ్డు రావడంతో చీకటిగా ఉంటాయి, చూస్తున్నాం కదా, అప్పుడు చీకటిని చూస్తున్నాం కదా. గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. అందులో ప్రధానంగా ఇక్కడ మనం తీసుకున్నప్పుడు రాహు యొక్క ప్రభావం కుంభంలో ప్రవేశించినప్పుడు మనకి తులారాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇది తులారాశికి పంచమ స్థానం అవుతుంది. ఫిఫ్త్ హౌస్ తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం పంచమ స్థానం అయింది. అంటే పంచమం అనగానే మనం ఏం చెప్పుకున్నాం? లవ్ లైఫ్, ప్రేమ, పిల్లలు, ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా అంటే మనం దీన్ని ఏమంటారు, ట్రేడింగ్స్, ఇవన్నీ కూడా పంచమ స్థానాన్ని సూచిస్తూ ఉంటుంది. ఎక్కడైతే రాహు అక్కడ ప్రవేశించాడో అప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ కూడా వాటి మీద మనకు వ్యామోహం పెరగడం, అంటే ప్రేమలో కొత్తగా ప్రేమలో పడటం, అంటే ప్రేమ మీద ఆ ఆపేక్షని ఆకర్షణ పెరగటం, అప్పటి వరకు లేనిది వేరే దృష్టితో ఉన్నవాళ్ళు సడన్గా ప్రేమ కావాలి అని అనిపించటం, ఇవి పెరుగుతాయి. అలాగే సంతాన స్థానం పంచమం అన్నాం కదా, తులారాశి తులాలగ్నం పంచమం ఏదైతే ఉందో పిల్లలు, మీ పిల్లల మీద దృష్టి సారించడం, పిల్లల యొక్క అభివృద్ధికి సహాయ సహకారాలు అందించటము, వీటిల్లో రాహు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఆటోమేటిక్గా మనకి తులా లగ్నం తులారాశి వాళ్ళకి రాహు పంచమం అయినప్పుడు కేతు ఏమవుతున్నాడు? తుల నుంచి వెనక్కి వెళ్తే తుల, కన్య, సింహం తృతీయ స్థానం అవుతుంది. తృతీయ స్థానం అనగానే మనకి మన విక్రమ స్థానం, మన వన్ మోర్ ఆ కేతుది. ఇప్పుడు మనకి అంటే మనం రాహు పంచమంలో ప్రవేశించిన వెంటనే మనకి కేతు యొక్క ప్రభావం ఎక్కడ ఉంటుంది? 11thలో ఉంటుంది. 11th అనగానే మనకి లాభాలు, వాటిల్లో ఆ డిటాచ్మెంట్ని పెంచుతాడు. ఖర్చులు, లాభాలు, మనకు వచ్చేటువంటి ఆదాయం, వీటిలో ఒక రకమైనటువంటి స్తబ్దత ఏర్పడుతుంది. మనం అంటే రాహు యొక్క ప్రభావం అధికంగా ఉండడం వల్ల మనం చేస్తున్నటువంటి ట్రేడింగ్లో అదృష్టం అంటే గురుడు యొక్క దృష్టి కూడా ఉంటుంది. మనం కేవలం రాహుని ఒక్కనే కాదు, గురువుని శనిని కూడా తీసుకుంటున్నాం. కానీ ఇక్కడ ప్రధానంగా గురుడు యొక్క దృష్టి రాహు మీద ఉండడం వల్ల రాహు చేసే పొరపాట్లను కంట్రోల్ చేయటం, అక్కడ తద్వారా కేతువుని కూడా కంట్రోల్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అందుకని ఖర్చులు లాభాలు తగ్గినాయి అని ఆలోచించకుండా చేసుకున్న పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటే రిటర్న్స్ లేట్గా రావచ్చు. డిటాచ్మెంట్ అంటే ఎక్కడుంటే అక్కడ డిటాచ్మెంట్ ఇస్తాడు కాబట్టి మనం కేతువు మీద దృష్టి పెట్టకుండా రాహువుని మరింత బలోపేతం చేసుకోవడం వల్ల ట్రేడింగ్ అంటే మీరు పర్చేస్ చేస్తున్నటువంటి ఐటమ్స్ వాటి మీద దృష్టిని విశేషంగా కేంద్రీకరించి ట్రేడింగ్ చేయడం వల్ల లాభాలు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే అంటే రాహు యొక్క ప్రభావం సెల్ఫ్ మీ మీద అధికంగా ఉండి మీ మీద మీరు దృష్టి పెట్టుకోవాలి. ఎదుటి వాళ్ళ మీద ఆలోచించడం కన్నా అంటే మనం కన్యారాశి గురించి మనం మాట్లాడుకున్నాం, అంటే మీ మీద మీరు దృష్టి పెట్టుకోవాలి. ఇప్పటి వరకు నేను ఏం చేశాను, ఇప్పుడు ఇక నుంచి ఏం చేయబోతున్నాను అని మీ మీద మీరు దృష్టి పెట్టుకోవడం ద్వారా దృక్పథాన్ని మార్చుకోవడం. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఒక దృక్పథం వేరు, ఇక నుంచి ఉన్నటువంటి దృక్పథం. ఇప్పుడు కఠినంగా కాఠిన్యంగా ఉన్నాం, నాకు ప్రేమ అక్కర్లేదు, గాడిద గుడ్డు అక్కర్లేదు, పిల్ల అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నేను బాగుంటే చాలు, లేకపోతే నేను సంపాదిస్తే చాలు అన్నవాళ్ళు ప్రేమ కావాలనిపించడం, ఇప్పటి వరకు నేను కోల్పోయిన దాన్ని పొందాలి అనుకోవడం. అంటే సహజంగా తులారాశి వాళ్ళు వ్యాపారంలో ఎక్కువ ఉంటారు, వాళ్ళకి పెళ్ళం పిల్లల్ని పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి అది అవసరం అనిపిస్తుంది, వాళ్ళు దాని మీద ఫోకస్ పెడతారు. అలాగే పిల్లల అభివృద్ధి, పిల్లల యొక్క అభివృద్ధి కూడా బాగుంటుంది కాబట్టి ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగటం, భార్య భర్తల్లో ఆ ప్రేమానురాగాలు మారడం కూడా అవకాశం ఉంటుంది అన్నమాట. ఇక మనం తర్వాత తీసుకునేది తుల తర్వాత వృశ్చికం. వృశ్చికానికి అది మనకి 4th house అవుతుంది.
అంటే ఫోర్త్ అనగానే మనకి ఏం చెప్పాము? ఇల్లు, తల్లి, డొమెస్టిక్ లైఫ్, వాహనాలు, వీటి మీద మనం ఫోకస్ పెడతాం.
అవును,
దాని మీద పెంచుతాడు. అదే దాన్ని పెంచాడు అంటే మనం ఇంతకుముందు వృత్తి వ్యాపారాల్లో బయట తిరిగేదంతా కూడా ఇప్పుడు ఇంటి మీద ఫోకస్ పెడతాం. ఇల్లు ఎలా ఉండాలి, ఇప్పటి వరకు సంపాదించేసాను, ఓకే రైట్, ఇప్పుడు నేను ఉంటున్న నివాసయోగ్యమైనటువంటి నా డొమెస్టిక్ లైఫ్ ఎలా ఉండాలి, నా ఇల్లు ఎలా ఉండాలి, ఇవన్నీ వాటి మీద దృష్టి పెట్టడం, వాటిని సరి చేసుకోవడం. ఇప్పటి వరకు చిందరవందరగా పడేసినటువంటి వాటిలన్నింటినీ కూడా నీట్గా ఒక చోట పెట్టడం, అందంగా మార్చుకోవడం, దృష్టిని ఫోకస్ చేయడం. అలాగే మనం చేస్తున్న పని వర్క్ ఫర్ హోమ్గా మారిపోతుంది. అంటే ఎక్కువసేపు ఇంటికి కేటాయించాలి కాబట్టి అలాంటి దాని మీదకి ఫోకస్ మారుతుంది. అలాగే ఆటోమేటిక్గా కేతువు కూడా దశమస్థానం కేతు క్రియేట్ చేస్తాడు. అంటే కర్మస్థానం. మీరు చేస్తున్నటువంటి పని ఒక రకంగా చెప్పాలంటే చేస్తున్న పనిలో ఏదైనా ఇబ్బందులు కలిగి ఇంట్లో కూర్చోబెట్టవచ్చు, అప్పుడు మనం ఇంటి మీద ఫోకస్ చేస్తాం. కేతు పనిని పాడు చేశాడు. రాహు ఏం చేశాడు? ఇంటిని సరిగా చూసుకోన్నాడు.
అవును,
ఇప్పటి వరకు శ్రద్ధ లేదు, బయట ఉన్నావు, బయట చేసే పనులన్నీ చేసావు, ఇప్పటివరకు ఇంటిని పట్టించుకోలేదు, ఇప్పుడు ఇంట్లో ఉండు అని ఇంట్లో కూర్చోబెడతాడు. ఇంట్లో ఉంటూ పిల్లల మీద దృష్టి పెట్టడం, ఇంట్లో కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేసుకోవడం. అటు వృత్తి పోయింది, మనం చేస్తున్నటువంటి పని సరైందా కాదా అనే విషయం కూడా తెలిసింది. కేతు దాన్ని పాడు డిటాచ్ చేస్తున్నాడు కాబట్టి. అలాగే తల్లికి సంబంధించి ఫోర్త్ హౌస్ కదా, తల్లి ఇప్పటివరకు తల్లి ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యం మెరుగుపడటం, తల్లి మీద దృష్టి పెట్టడం, ఆవిడకి కావాల్సినటువంటి అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి, ఆ ఇంటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది వృశ్చిక రాశి వృశ్చిక లగ్నానికి సంబంధించి. అలాగే ధనస్సు, వృశ్చికం తర్వాత ధనస్సు, మకరం, కుంభం తృతీయ స్థానం. తృతీయం అనగానే మనం చెప్పాం విక్రమ స్థానం, డేరింగ్ అండ్ డాషింగ్, మీ యాటిట్యూడ్. అలాగే మీడియా రంగం అని కూడా చెప్పుకోవచ్చు. తృతీయ స్థానం మీడియా రంగం, మీ భావోద్వేగాల్ని పరిచయం చేయడం, ఎక్స్ప్రెస్ చేయడం, మీ యాటిట్యూడ్. అంటే ఇంట్లో ఉండడం వేరు, బయటకు వచ్చిన తర్వాత మనం మార్పులు చెందుతుంటాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు నాతోటి ఉన్నట్టు కెమెరామెన్ తోటి ఉన్నట్టు ఇంట్లో ఉండవు కదా, బయటకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నీ యాటిట్యూడ్ అనేది మారుతుంది.
అవును,
కానీ కొంతమంది ఇంట్లో ఉన్నప్పుడు కూడా యాటిట్యూడ్ అనేది చూపిస్తుంటారు, అది వేరే విషయం. ఇక్కడ దాని మీద ఫోకస్ ఎక్కువ అవుతుంది.
యాటిట్యూడ్ మీద.
ధనస్సు రాశి ధనుసు లగ్నంలో వాళ్ళకి సహజంగానే వాళ్ళకి యాటిట్యూడ్ ఉంటుంది. ఎక్కువ పెట్టిన బాణం, నీతి నిజాయితీ, పరువు ప్రతిష్ట, వాళ్ళు గురుడు ఆధిపత్యంలో ఉంటారు కాబట్టి ఇది ఇంకొంచెం మెరుగుపడే అవకాశం. ఎందుకంటే అక్కడ గురుడు యొక్క ప్రభావం కూడా రాహు మీద దృష్టి పడుతూ ఉంటుంది, రాహు కంట్రోల్ చేస్తుంటాడు. ఇక్కడ ధనుసు రాశికి అధిపతి గురుడే కదా. ఈ తృతీయ స్థానాన్ని మరింత బలోపేతం చేయడం, తద్వారా నీ మాట ద్వారా నువ్వు చేస్తున్నటువంటి పనుల ద్వారా నీకు వస్తున్నటువంటి లాభాలు దాని మీద. ఇప్పుడు మరి కేతు ఎక్కడికి వెళ్తున్నాడు? 12వ ఇంట్లోకి వెళ్తున్నాడు.
రాహు మూడో ఇంట్లోకి వచ్చినప్పుడు కేతు 12వ ఇంట్లో ప్రభావం ఉంటుంది కదా. 12 అనగానే మనకి మోక్ష స్థానం అంటారు, ఖర్చుల స్థానం అంటారు. అలాగే మనకి అంటే రాహు ఎప్పుడైతే తృతీయంలోకి వెళ్ళాడో కేతువు మనకి భాగ్యంలోకి వస్తున్నాడు 9వ ఇంట్లో. అంటే ఎక్కడుంటే అక్కడ దాన్ని డిటాచ్ చేయడం, భాగ్యము, పూర్వపుణ్యస్థానం, దీని మీద డిటాచ్మెంట్ ఎక్కువ రావడం, వైరాగ్యంగా ఉండడం, అంటే దానికి సంబంధించినటువంటి గెయినింగ్స్ చేసుకోమని కేతు చెప్తూ ఉంటాడు. నీ మీద నువ్వు దృష్టి పెట్టుకుని, అంటే నిన్ను నువ్వు నమ్ముకో, ఎవరి మీద దృష్టి పెట్టకు. అంటే ఇప్పుడు తృతీయం అనగానే రాహు సోదరుల్ని దగ్గరికి చేస్తాడు. సోషల్ సర్కిల్లో నీకు బ్రదర్స్గా ఉన్నవాళ్ళు. అలాగే కేతు 9th మీదకి వెళ్తున్నాడు. 9th అనగానే తండ్రి, గురువులు, వీళ్ళందరూ కూడా 9వ స్థానానికి. వాళ్ళ మాట వినకు. అంటే వాళ్ళకున్న నాలెడ్జ్ సరిపోదు నీకు గైడెన్స్ ఇవ్వడానికి. నీ మనసుకు ఏమనిపిస్తే అది, నిన్ను నువ్వు నమ్ముకుని నీ మీద నువ్వు దృష్టి పెట్టుకుని నీ యాటిట్యూడ్ని అనుకరిస్తూ జాగ్రత్తగా నీకు నువ్వే గురువు, స్వగురువుగా నిన్ను నువ్వు మోటివేట్ చేసుకుంటూ ఎదరికి తీసుకెళ్ళు. ఇది గురువు నీకు అంటే గురువు యొక్క ప్రభావం. గురుడు 7వ దృష్టితో రాహుని చూస్తూ ఉంటాడు. అలాగే కేతువు ఉన్నటువంటి 9th భాగ్యానికి సంబంధించిన ఇబ్బందులు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకని మిమ్మల్ని మీరు నమ్ముకుని మీరు చేస్తున్నటువంటి అంటే పొద్దుటే లేవటం, మీ యాటిట్యూడ్లో చిన్న చిన్న మార్పులు, శరీరానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించిన మార్పులు చేసుకోవడం, మీరు తింటున్నటువంటి ఆహారంలో మంచి పౌష్టికాహారం ఉండడం. అంటే సహజంగా ధనుసు రాశి వాళ్ళకి థైరాయిడ్, బోన్ డెన్సిటీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానికి సంబంధించి కొబ్బరికాయని విరివిగా వాడటం, మీ యాటిట్యూడ్ని చిన్నగా మార్చుకోవడం. అంటే ఎక్కువ పెట్టిన బాణంలాగా ప్రతి పరిస్థితుల్లోనూ అలా ఉంటే కుదరదు. దాంట్లో మార్పు తీసుకొచ్చి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులలో మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఎదరికెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడే ఈ రాహుకేతుల యొక్క దోషాలు తొలగించుకోవటానికి మనం రాహుకు సంబంధించి అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దన సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం. కేతువుకొచ్చి పలాసపుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తమ కేతుం ప్రణమామ్యహం. ఈ మంత్రాన్ని యథాశక్తి 108 సార్లు మనం చదవటం, అలాగే దగ్గరలో ఉన్నటువంటి గణపతి దేవాలయాలకు వెళ్ళటం, గణపతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పూర్వపుణ్య స్థానానికి డిటాచ్మెంట్ ఇస్తుంది. అందుకని ఏంటంటే గణపతి హోమాలు చేయించడం, గుంజిళ్ళు తీయటం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే రాహుకు సంబంధించి అమ్మవారు దుర్గాదేవి ఆరాధన విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగే రాహుకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ జిహెచ్ఎంసీలో పనిచేసేటువంటి స్వీపర్స్, శనికి ఎంతైతే ఇంపార్టెంట్ ఇస్తుందో రాహుకు కూడా అంతే ఇంపార్టెంట్ ఉంటుంది. వీళ్ళకి మనం సత్కరించడం, ఎర్ర కందిపప్పుని దానంగా చేయటం, లేకపోతే ఆ పదార్థంతో తయారు చేసిన పదార్థంతో ఉన్నటువంటి స్వీట్స్ని పంచిపెట్టడం, గురుడికి సంబంధించినటువంటి స్వీట్స్, బెల్లము బూందీ కలిపినటువంటి స్వీట్స్ని అలాంటి వాళ్ళకి పంచిపెట్టడం ద్వారా రాహుకేతుల యొక్క ప్రభావం, చెడు ప్రభావాలు తగ్గి మంచి ప్రభావం పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అయితే మూడు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో ఈ రాహుకేతు గ్రహాల మార్పుల వల్ల వివరించడంతో పాటుగా వీరికి ఎటువంటి మంత్రోచ్చారణ చేసుకోవడం ద్వారా మరింత మంచి ఫలితాలు వస్తాయి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సూర్యోస్మిత.